మనందరికీ ఎమ్మెస్ నారాయణ డైలాగ్ గుర్తుంది కదా, సోడా కొట్టడం అంటే పీజీ పాస్ అయినంత ఈజీ కాదంటారు ఓ సినిమాలో. ఇక్కడ సీన్ రివర్స్. ఈ పెద్ద అయిన వయస్సు ఎనభై సంవత్సరాలు. ఇప్పటికీ ఎన్ని పీజీలు ఈయన పూర్తి చేశారో తెలుసా? అక్షరాల ఇరవై. ప్రస్తుతం ఇరవై ఒకటో పీజీ చేస్తున్నారు. జనరల్గా ఇప్పటి యూత్ ఒక డిగ్రీనో లేదా పీజీనో పూర్తి చేయమంటేనే అమ్మో నాయనో ఈ చదువులు ఎవడు కనిపెట్టాడురా బాబు అంటూ తెగ ఫీల్ అయిపోతూ ఉంటారు. కానీ ఈ పెద్ద ఆయన స్టోరీ మాత్రం డిఫరెంట్. ఈయన పేరు వీరాస్వామి. వరంగల్కు చెందిన వీరాస్వామి వయసు ఇప్పుడు ఎనభై ఏళ్ళు. ఆయన పదవీ విరమణ చేసే చాలా సంవత్సరాలు గడిచిపోతున్నా ఇప్పటికీ విశ్రాంతి అనేది లేకుండా చదువుతూనే ఉన్నారు. పీజీల మీద పీజీలను పూర్తి చేస్తూనే ఉన్నారు. ఐదు సంవత్సరాల బాలుడిగా పాఠశాల విద్యార్థిగా తన చదువును మొదలుపెట్టి ఎనభై సంవత్సరాల వయస్సు వచ్చినా కూడా ఇప్పటికీ పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థిగా కొనసాగుతున్నారు. పంతొమ్మిది వందల అరవై రెండులో పదవ తరగతి పూర్తి చేసి హెచ్ఎస్సిలో చేరారు. హెచ్ఎస్సి పూర్తి చేసిన తర్వాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ప్రభుత్వ టీచర్గా ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చింది కదా అని చదువును ఆపకుండా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో డిగ్రీని పూర్తి చేసి పీజీలు చేయడం మొదలుపెట్టారు. అలా వివిధ యూనివర్సిటీల నుంచి ఇప్పటివరకు ఇరవై పీజీలను పూర్తి చేశారు. ఉద్యోగ విరమణ చెందిన ఈయన అక్షర యజ్ఞాన్ని మాత్రం ఆపలేదు.
ఎంఈడి చేసేటప్పుడు ఒక ప్రొఫెసర్, అప్పటికే ఆమె త్రిబుల్ పీజీ చేసి మాకు ప్రొఫెసర్గా లెక్చరర్గా వచ్చి లెక్చర్ చేస్తుంటే ఆమె డిగ్రీలను చూసి నేను ఇన్స్పైర్ కావడం జరిగింది. ఎనభై నుంచి ఇప్పటిదాకా నేను చదువుతూనే ఉన్నాను. ఇప్పుడు నేను రేపు జూన్ పదకొండవ తారీఖున ఇరవై ఒక్క పీజీ కూడా కంప్లీట్ చేయబోతున్నా. ఎప్పుడైనా విరక్తి చెందినట్టు కానీ అట్లాంటిది నాకేం అనిపించలేదు. చదవాలి అని అనిపిస్తూనే ఉన్నది, చదువుతూనే ఉన్నా. నేటి యువతరానికి కూడా ఇన్స్పైర్ కావాలి, నేను చేయాలి, వాళ్ళకు రోల్ మోడల్గా ఉండాలి అనుకుని చదువుతున్నా తప్ప నాకేదో మెడల్స్ రావాలి, నేనేదో సంపాదించుకోవాలనేది ఏం లేదు. రెండు వేల రెండు సెప్టెంబర్లో రిటైర్మెంట్ అయినా అప్పటికే ఆరేడు పీజీలు చేసిన, అప్పటి నుంచి కూడా చేస్తూనే ఉన్నా. తెలుగు బుక్స్ ఆఫ్ రికార్డ్స్ అనే వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి ఇట్లా మీరు ఎన్ని పీజీలు చేసిన ఏంది అంటే ఇట్లా ఇట్లా అని నేను ట్వంటీ వన్ పీజీస్ అని చెప్తే, సరే మరి మాకు మీ రికార్డ్స్ అన్నీ చూపెట్టండి, మీ సరే మీ సర్టిఫికెట్లు అన్నీ చూపెట్టమంటే చూపెట్టిన చూపెట్టిన తర్వాత వాళ్ళు నన్ను సెలెక్ట్ చేశారు. మొన్న పంతొమ్మిది ఆ మేకన నాకు ఆ అవార్డు కూడా ఇచ్చారు. నేను చదువుకోవాలి, ఏదో రికార్డ్స్కి ఎక్కాలి అనేది అయితే నాకు లేదు, కానీ ఇంటెన్షనల్గా చదవాలి, పాస్ కావాలి అని అనుకున్నా. ఇప్పటికీ ఇరవై ఒకటి అయినాయి, ఇంకా కూడా ముందు కొనసాగిస్తా. నేను seven thirty to ten thirty every evening నైట్లో ఖచ్చితంగా నా షెడ్యూల్ ఉంటుంది. నేను ఖచ్చితంగా చదవడమే, అది ఎన్ని పనులు ఉన్నా ఏది ఉన్నా seven thirty to ten thirty చదువుతా. అది ఇంకా ఏం చేస్తానంటే ఏదైనా పాయింట్లు ఉంటే సినాప్సెస్ చిన్న పేపర్ల మీద రాసుకొని ప్యాకెట్లో పెట్టుకుంటా. ఎప్పుడైనా మళ్ళీ గుర్తుకు రావాలని అనుకుంటే జేబులో పెట్టుకుంటా. కాబట్టి చదువుకుంటా వాటిని నేను ప్రొసీడ్ అవుతూనే ఉంటా.
వీరాస్వామి తన ఇరవై ఒకటో పీజీని ఈ జూలైలోనే పూర్తి చేయనున్నారు. ఉద్యోగంలో ఉన్నప్పుడు బాధ్యతల రీత్యా, పదవీ విరమణ పొందిన తర్వాత వయస్సు రీత్యా తనను చదవడం ఆపేయాలని ఎంతమంది ఒత్తిడి చేసినా వెనక్కి తగ్గలేదని చెబుతారు వీరాస్వామి. ఎంత పని ఉన్నా సాయంత్రం ఏడున్నర నుంచి రాత్రి పదిన్నర వరకు పుస్తకాలు చదవడం అనే తన అలవాటే ఈ పరీక్షలన్నీ పాస్ అవ్వడానికి కారణమంటారు వీరాస్వామి.
ఒక యూనివర్సిటీ నుంచి ఆర్ట్స్ వాళ్ళకు కూడా ఎంఎస్సి ఎన్విరాన్మెంటల్ సైన్స్ వాళ్ళు అవకాశం ఇస్తే నేను ఆ సబ్జెక్టుకు అప్లై చేసిన చేసి వాళ్ళు మెటీరియల్ పంపించిండ్రు. వాస్తవంగా బాగా ట్రబుల్ పడ్డాను నేను. అన్న దాంట్లోపల మొత్తం సైన్స్ వర్డ్సే ఉంటాయి, నేనేమో ఆర్ట్స్ స్టూడెంట్ను. అయితే నేను ఇంత పెద్ద వాడిని ఎవరినైనా అడుగుదామంటే, చిన్నపిల్లల్ని అడుగుదామని అంటే తాతయ్య నీకు ఇది తెలియదా? అయినా నేను వాళ్ళని అడిగి తెలుసుకున్నా, ఆ సైన్స్ పాస్ అయినా, అది అట్లాగనే ఎంఎస్సి సైకాలజీ కూడా సైన్స్లో పాస్ అయినా. నాకు బాగా ఇంట్రెస్ట్. కాకపోతే మ్యాథ్స్ నేను కొద్దిగా వీక్, దాంట్లో ఏం కాదని కాదు, ఆ మిగతా సబ్జెక్టులన్నీ కూడా నేను బాగానే అర్థం చేసుకుంటా, రాయగలుగుతా, రాస్తా కూడా. కాకతీయ నుండి సెవెన్ పీజీస్, ఉస్మానియా నుండి త్రీ, పొట్టి శ్రీరాములు నుండి త్రీ, ఇగ్నో నుండి ఫోర్, ఇక డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సిటీ నుంచి మిగతా చేసిన నేను. ఇంకా ఇగ్నో నుంచే చేద్దామని ఆలోచన ఉన్నది, ఏమైనా ఉంటే చేస్తాను కూడా. ఎందుకయ్యా కన్ను పోతా అంటే ఈ ఏజ్లో నీకు ఎందుకు అని, వద్దయా నీకు చదివే ఏజ్ కాదు కదా, మన మనవలు మనవలు కొడుకులు కోడళ్ళు వీళ్ళందరూ ఉన్నారు అని ఆమె కొద్దిగా బాధపడేది. అయినా ఇక నీతోటి ఏందా చదువుకో నేను చెప్తే నువ్వేమో వద్దంటే ఊరుకుంటావా అనేది కోఆపరేషన్ ఇచ్చింది, ఇవ్వలేదని కాదు ఇచ్చింది.
వీరాస్వామి నిత్య విద్యార్థితో పాటు కళాకారుడు కూడా. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్టేజ్ ఆర్టిస్టుగా మొదలుపెట్టి పంతొమ్మిది వందల ఎనభై నుంచి బుర్రకథ కళాకారుడిగా ఆల్ ఇండియా రేడియో, దూరదర్శన్లో ప్రదర్శనలు ఇస్తున్నారు. యోగా, ఎయిడ్స్, పల్స్ పోలియో, నిరక్షరాస్యత లాంటి వివిధ అంశాలపై దూరదర్శన్లో ప్రదర్శనలు చేశారు. ఇప్పటికీ రేడియో, టీవీ కార్యక్రమాల్లో పాల్గొంటూనే ఉంటారు. చదువును ఆపేయాలని ఎన్నిసార్లు చెప్పినా వినలేదని, ఇలా చదువుతూనే ఉంటారని వీరాస్వామి భార్య కుమురమ్మ చెబుతున్నారు.
వద్దని చెప్తే తింటలేడు సారు.
ఆ!
తింటలేడు.
ఎందుకు ఇంటలేడు?
ఇక ఆయన చదువు చదువుతాడట అట్లనే.
మీరు వద్దంటే ఏమనేది?
ఊకోడు సారు.
ఆ, నీ మీద ఏమన్నా కోపానికి వచ్చిండా వద్దు అని అంటే?
ఇక నడుస్తూనే ఉంటుంది సారు.
ప్రస్తుతం వీరాస్వామి ఓ ప్రైవేట్ స్కూల్ను నడుపుతున్నారు. ఎప్పుడు పరీక్షలున్నా సరే ఒక్కరే ఎంత దూరమైనా వెళ్ళి రాసేసి వస్తారు తప్ప ఏనాడు తమ సహాయం కూడా అడగరని పిల్లలు, వీరాస్వామి సహచరులు చెబుతున్నారు.
మా ఫాదర్ అంటే ట్వంటీ వన్ పీజీ చేసినది మాకు గర్వకారణంగా ఉంది సార్. ఇన్నిసార్లు ఎన్నిసార్లు ఎగ్జామ్కి అతను సొంతంగానే వెళ్ళేది, ఎప్పుడు కూడా మేము డ్రాప్ చేయకపోయేది. అతను ఎప్పుడు డ్రాప్ చేస్తామన్నా కూడా ఆ ఛాన్స్ కూడా మాకు ఇవ్వకుండా ఉండేవాడు. రిటైర్డ్ హెడ్ మాస్టర్గా చేశాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు ట్వంటీ వన్ పీజీస్ కంప్లీట్ చేశాడు. ఒక్కొక్కరు ఒక్క పీజీ చేయడానికే చాలా ఇబ్బంది పడుతుంటారు. రిటైర్డ్ అయిన తర్వాత కూడా మా father twenty one P Gs complete చేసినట్టు మాకు చాలా ఆనందంగా గర్వకారణంగా ఉంది. ఈ స్టేజ్లో ఒక స్కూల్ రన్ చేయడం, స్కూల్కి ఒక చైర్మన్గా వ్యవహరించడం, అయినప్పుడు ఒక సిస్టమేటిక్గా చేయడం అనేది మాకు కూడా సంతోషకరంగా ఉంది సార్. చేయమని ఫోర్స్ చేస్తాము కానీ మేమైతే అన్ని పీజీ అయితే మేము చేయలేము సార్.
ఎందుకని?
ఎందుకనైనా అంత పేషెన్స్ మాకు లేదు. ఆ పేషెన్స్ ఉన్న వాళ్ళు రేర్గా మా మా ఫాదర్ లాంటి వాళ్ళు వందలో ఒకటో రెండో ఉంటారు సార్.
సో మా సార్కు ట్వంటీ వన్ పీజీలు చేసి ఈ అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. సార్కు కంగ్రాట్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్. అదేవిధంగా ఈ రోజుల్లో ఒకటి లేదా రెండు పీజీలు చేసే వరకే చాలా విసుగెత్తేది, ఇంకా ఎందుకు అని పీజీలు చేసి వాళ్ళ లైఫ్లో సెట్ కావాలి, డబ్బులు సంపాదించాలనే ఫీలింగ్లో వెళ్ళేవారు. కాకుండా మా సారు ఎడ్యుకేషన్ నిత్య విద్యార్థిలాగా ట్వంటీ వన్ పీజీ చేసిండు, ఇంకా ఇప్పటికి కూడా ఇంకా చేసుకుంటూ వెళ్తున్నాడు. మేము అప్పుడప్పుడు ఆ సార్ను చూసి మేము ఎందుకు చేయలేదా అనే బాధతో కానీ లేకుంటే చేయాలనే ఉత్సాహంతో మాకు రోల్ మోడల్ లాగా సార్ ఉండేవారు. మా స్కూల్లో కూడా మిగతా టీచర్స్ వాళ్ళు కూడా పీజీలు కానీ డబుల్ పీజీలు కానీ చేయాలని ప్రోత్సహించేవారు, చేయించిండు కూడా. అట్లే విధంగా మా స్కూల్లో అటెండర్తో సహా కూడా వాళ్ళు డిగ్రీలు కానీ పీజీలు కానీ చేయమని ప్రోత్సహించి వాళ్ళతో చేయించి మా అందరినీ ఒక ఎడ్యుకేషన్ కుటుంబం లాగా ఉండేటట్టు చేసేది. మాకు మా సారు రోల్ మోడల్. మా సారు ఆధ్వర్యంలో ఈ స్కూల్లో చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి.
చదువు విజ్ఞానాన్ని పెంచుతుందని, ఒత్తిడి లేకుండా ప్రణాళికాబద్ధంగా చదువుకుంటే ఎన్ని పరీక్షలైనా ఈజీగా పాస్ అవ్వొచ్చని నేటి తరం యువతకు చెప్పడమే తన లక్ష్యమంటూ పీజీల మీద పీజీలు పూర్తి చేస్తున్నారు వీరాస్వామి. ఇరవై ఐదు పీజీలు పూర్తి చేసే వరకు తన సంకల్పాన్ని వదిలిపెట్టేదే లేదంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు.